హాయ్ అండి, అందరికీ నమస్తే. చిలకమరీస్ కిచెన్కి స్వాగతం అండి. ఈరోజు మన చిలకమరీస్ కిచెన్లో అరటికాయ పిండి మిరియం చేసుకుందాం. వచ్చేయండి మరి చూద్దురు కానీ. ఈ అరటికాయ పిండి మిరియానికి కావాల్సినవి కందిపప్పు, అరటికాయ ముక్కలు, ధనియాలు, జీలకర్ర, ఎండు కొబ్బరి, మినప్పప్పు, మిరియాలు, ఎండుమిర్చి, బియ్యం, ఇంగువ. ముందుగా ఈ పిండి మిరియానికి ఒక పొడి తయారు చేసుకోవాలండి. అది ఎలాగో చూద్దురుగానే వచ్చేయండి. ఒక మూకుడు పెట్టుకొని కొంచెం నూనె వేసుకోవాలి, అంతే. కొంచెం నూనె వేసుకుని వేడెక్కాక ధనియాలు, మినప్పప్పు, ఈ ధనియాలు మినప్పప్పు దోరగా వేగుతున్నాయి కదండి, అప్పుడు ఎండు కొబ్బరి వేయాలి, మిరియాలు, తర్వాత బియ్యం. ఈ మిరియాలు బియ్యమేనండి ముఖ్యం ఈ పొడిలోకి. ఇప్పుడు కొంచెం జీలకర్ర. ఈ పోపు దినుసులన్నీ బాగా వేగుతున్నాయి కదండి. ఇప్పుడు మన కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు, కొంచెం ఇంగువ దోరగా వేయించి ఈ పోపు అంతా చల్లారాక మిక్సీలో వేసుకుని పొడి చేసుకుని అటు పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ కందిపప్పు ఉడికించడానికి చక్కగా పప్పును శుభ్రంగా కడిగేసుకుని ఈ పప్పు ఉడికేందుకు సరిపోయేలా నీళ్లు పోసి కొంచెం నూనె వేసుకోవాలి, కొంచెం పసుపు వేసుకోవాలి. స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఈ అరటికాయలన్నీ చెక్కు తీసుకుని నీళ్లు పోసుకుని కొంచెం పసుపు వేసుకుని కొంచెం ఈ ముక్కలకి సరిపోయేలాగా ఉప్పు కూడా వేసుకుందాం. మెత్తగా పౌడర్లా చేసుకుని పక్కన పెట్టుకున్నాం. పప్పు ఉడికిపోయిందండి, అరటికాయ ముక్కలు కూడా ఉడికిపోయాయి. దీన్ని పిండి మిరియం చేసుకుందాం. చూద్దురుగానే వచ్చేయండి. ఒక మూకుడు పెట్టుకుని కొంచెం నూనె వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర కొంచెం వేయించాలి, కొంచెం ఇంగువ కూడా వేయాలి. మళ్ళీ పోపులో వేసుకుందామండి తర్వాత. ఈ ఆవాలు జీలకర్ర వేగింది కదా, ఇప్పుడు ఈ అరటికాయ ముక్కలు వేసేసుకోవాలి.
మనం ఉడకబెట్టేసుకున్నాం కదా ముందు, ఇవి ఎక్కువ వేగక్కర్లేదండి. ఇప్పుడు ఈ పప్పు కూడా వేసేసుకుందాం. ఇవి చక్కగా కలిసేలా కలపాలి. అరటికాయ ముక్కలు పప్పు వేసాం కదండి, ఇవి రెండు బాగా కలిపేశాక ఈ కుక్కర్లో కొంచెం పప్పు ఉండిపోయింది కదండి, ఇది కూడా అంతా కలిపేసి మనకు కావాల్సినంత పలుచగా నీళ్ళు పోసుకోవాలి. ఇలా ఉడకనిచ్చాక మనం ఇందాక పిండి మిరియంకి సంబంధించి పొడి చేసుకున్నాం కదండి, అప్పుడు వేద్దాం. కాసేపు ఉడకనిద్దామండి దీన్ని. ఇప్పుడు ఈ పప్పు అరటికాయ ముక్కలు చక్కగా ఉడుకుతున్నాయి కదండి. ఇప్పుడు ఈ పిండి మిరియానికి సంబంధించి మనం ఇందాక పోపు అంతా చేసుకుని మిక్సీ చేసుకున్నాం కదా, పొడి చేసుకున్నాం కదా, ఈ పొడి అంతా దీనిలో వేసుకోవాలి. వేసుకుని బాగా కలపాలి. ఈ పొడేనండి ప్రత్యేకత ఈ పిండి మిరియానికి, అరటికాయ పిండి మిరియానికి ఈ పొడే దీని ప్రత్యేకత. ఎంత మంచి వాసన వస్తుందో చూడండి చింతపండు పులుసు. ఒక 10 నిమిషాలు ఉడకాలండి. ఉడికాక పోపు పెట్టుకుందాం. ఇప్పుడు ఇవన్నీ చక్కగా ఉడుకుతున్నాయి కదండి. ఇందాక మనం అరటికాయ ముక్కల్లో కొంచెమే కదా వేసాం, ఇప్పుడు ఈ కూరకి సరిపోయేంత వేసుకోవాలి ఉప్పు. చూడండి చక్కగా ఉడుకుతుంది. పోపు తయారు చేసుకుని వేసుకున్నాం. ఒక మూకుడు పెట్టుకుని ఒక 3 చెంచాలు నూనె వేసానండి. బాగా కాగింది కదండి. ఇప్పుడు కొంచెం ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, చాయమినపప్పు దోరగా వేయించాలి. పచ్చిమిరపకాయలు వేయాలి. తర్వాత కరివేపాకు వేగాక కొంచెం, ఇందాక కొంచెం వేసాను కదా, ఇంకా కొంచెం వేసుకుంటున్నానండి నేను. దీనిలో చక్కటి పోపు వేసేసుకోవడం. ఇంక ఈ కూరలో ఎండుమిరపకాయల కారం అన్నీ ఏమి వేయక్కర్లేదండి. మిరియాలు వేసాం కదా, ఆ మిరియాల కారమే పిండి మిరియం అంటే అదే, ఆ మిరియాల కారమే, ఆ ఘాటే సరిపోతుంది. మన chilakamarri'skitchenలో అరటికాయ పిండి మిరియం తయారైపోయింది చూడండి. ఈ రుచి చాలా అద్భుతమైనదండి. ఇది పాతకాలం వంట. మీరు కూడా ఒకసారి చేసుకుని రుచి ఎలా ఉందో కామెంట్ ఇవ్వండి. చక్కటి కామెంట్స్ ఇవ్వండి, ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుని నాకు మరింత ఉత్సాహాన్ని ఇస్తూ ఉంటే నేను ఇంకా మంచి మంచి కూరలు చేసి మీకు చూపిస్తూ ఉంటానండి. మన chilakamarri'skitchenలో అరటికాయ పిండి మిరియం తయారైపోయింది. ఇప్పుడు ప్లేట్లో అన్నం పెట్టుకుని చక్కగా కూర వేసుకుని చల్లమిరపకాయలు పక్కన పెట్టుకోవాలండి. పెట్టుకుని ఇందులోకి కొన్ని తింటూ ఉంటే ఈ కూర చాలా అద్భుతంగా ఉంటుందండి. పాతకాలం నాటి వంట ఇది. మీరందరూ కూడా చేసుకుని ఎలా ఉందో రుచి చెప్పండి. ఒక కామెంట్ ఇవ్వండి, ఒక లైక్ చేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ను కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ కొట్టండి.